హలో అండి, గోంగూర పచ్చిమిర్చి పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? చాలామంది రొటీన్గా గోంగూర ఎండుమిర్చి పచ్చడి చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒకసారి ఇలా పచ్చిమిర్చితో ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుందో, అమృతంలా ఉంటుంది. మరి ఇంక లేట్ చేయకుండా గోంగూర ఒక రెండు కట్టలు తెచ్చుకొని నీట్గా వలిచేసుకొని ఇందులో ఉన్న ఇసుక మొత్తం పోవడానికి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, అలాగే గోంగూర పులుపుకు తగినట్లుగా పచ్చిమిర్చి తీసుకొని లైట్గా వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర అలాగే రెండు టమాటాలు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. గోంగూర ఎంత పులుపున్నా ఒక్క రెండు టమాటాలు వేసుకొని కచ్చా పచ్చాగా అంటే రోట్లో దంచినట్లుగా గ్రైండ్ చేసుకున్నారంటే ఆ టేస్టే వేరండి. ఇంకేముంది, పోపు పెట్టేసుకోవడమే. పోపు పెట్టుకునేటప్పుడు ఆనియన్ వేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఏ పచ్చళ్ళు అయినా సరే ఆనియన్ కంపల్సరీ అండి. దీనివల్ల టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే పోపు పెట్టుకొని పచ్చడి మొత్తం పక్కకు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో రైస్ వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం? తప్పకుండా కామెంట్ చేయండి.